హల్లెలూయా. ఏం కావాలి మనకి? మోకాళ్ళ అనుభవం కావాలి. ప్రభు అన్నాడు, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా దగ్గర రండి. ఎలా మనము దేవుని యొద్దకు రావాలి. ఎందుకు రావాలి? ఎందుకు రావాలి దేవుని యొద్దకు? మన పాపములను మనం పరిహరించుకోవడానికి దేవుని యొద్దకు మనము రావాలి. ఆయన పాపము లేనివాడు, ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు, ఆయన సజీవుడు. నువ్వు ఎందుకు రావాలి దేవుని మందిరానికంటే నీ పాపముల కొరకై పశ్చాత్తాపడుటకు ఆయన యొద్దకు నువ్వు రావాలి. ఆయన పాపము లేని వాడు. హల్లెలూయా. ఎవరంటైనా ఆయన పాపం. అందుకనే ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండాలండి. ఏ కార్యం జరగాలన్నా, ఏ కార్యం నెరవేర్చాలన్నా, నువ్వు అనుకున్నా జరగాలన్నా, నువ్వు తప్పక మోకరించి ఉపవాసం ఉండి కన్నీరు కారిస్తే తప్పక దేవుడు నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఫలింపచేసి నువ్వు అనుకున్నది తప్పక దేవుడు నెరవేరుస్తాడు. హల్లెలూయా. నువ్వు తప్పక ఏం చేయాలంటే మనము ఉపవాసము ఉండాలి. ఉపవాసం ఉండాలంటే ఉపవాసం ఉండాలి. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాము. రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాము. రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము జ్ఞాపకము చేసుకుందాము. ఆ దినములలో హిజ్కియా మరణకర రోగము కలగగా ఆమోజు కుమారుడు ప్రవక్త యెషయా అతని వచ్చి, నువ్వు మరణమవుతున్నావు కనుక నువ్వు బతుకగల ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చి చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ దేవుడై సత్యముతో సరిగ్గా నడుచుకుంటున్నావు, నీ దృష్టికి అనుకూలంగా సమస్యలను ప్రవర్తించుతున్నావు, జ్ఞాపకం చేసుకుని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు. దేవుడు హిజ్కియాకు ఒక మరణకరమైన రోగం వచ్చింది. ఆయన మంచంలో ఉన్నాడు, ఆయన లెగలేడు, నడవలేడు. ఇక నేను మరణమైపోతున్నాను, నా పరిస్థితి ఇంతేనా, నా గతి ఇంతేనా అనుకొని దిగులుతో కుమిలిపోతున్న సమయంలో ప్రవక్త అయిన యెషయా దేవుడు పంపించాడు. ఈయన ఎవరంటే ఈయన రాజు హిజ్కియా, ఈయన రాజు, భక్తుడు, యథార్థంగా ఒకప్పుడు పరిపాలన చేశాడు. అందుకనే తన ప్రవక్తను పంపించాడు. పంపించాడు, అయ్యా నువ్వు మరణం అవుతున్నావు, నువ్వు బతకు, దేవుడు నన్ను పంపించాడు నీతో మాట్లాడమని, నీ ఇల్లు నువ్వు చక్క దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో కదా. దీపం ఉండగానే ఇల్లు చక్కపట్టుకోవాలి, చక్కపరచుకోవాలి. ఇల్లును చూడు ఇల్లాలను చూడమంటారు పెద్దలు, అంతేనమ్మా నారాయణ గారు? ఇల్లును చూడు ఇల్లాలను చూడమంటారు. ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఓ ఇంటికి వెళ్తే కూర్చోబుద్ది కాదు, ఇల్లంతా వాసన. అంటే మా ఇల్లు గొప్పగా ఉంటే అని చెప్పట్లేదు, సరి చేసుకో, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఎక్కడ వస్తువులు అక్కడే, ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ దేశాలు అక్కడే, కడుక్కోరు, సమయం లేకరు. కొన్ని ఇళ్ళకి వెళ్ళలేక ఒక ఇంటికి వెళ్ళా, బాధపడకండి, మందిరానికి ఇంటికి వెళ్తే వాసన ఇంకంతే, ఎలుగు తెచ్చిన వాసన వస్తుంది. అక్క చెల్లెళ్ళు మందిరం మా చూసారా? అక్క చెల్లెళ్ళు వచ్చారు మందిరానికి. ఆ ఇంటికి వెళ్తే 2 నిమిషాలు ఉండలేము మనం. వాళ్ళు బాధపడినా పర్లేదు, చెప్పుకున్నా బాధ లేదు. ఆ ఇంట్లో వాళ్ళు స్నానం చేస్తా తెలియదు, కానీ ఇల్లుకి వెళ్తే వాసన, భయంకరమైన వాసన, ఆ ఇంట్లో దుర్వాసన చూడండి. అందుకనే ఇల్లు చక్క పెట్టుకోవాలంటే రెండోది మన హృదయం అనే ఇల్లు కూడా చక్క పెట్టుకోవాలి. హల్లెలూయా. ఈ ఇల్లు శాశ్వత కాదు. నీ హృదయం దేవునికి ఇష్టమైనది. ఆ హృదయంలో ఏమున్నాయో అవన్నీ కడుక్కోవాలి, తీసేసుకోవాలి. పరిశుద్ధముగా, యథార్థముగా, నీతిగా, దేవునికి భక్తిగా జీవించినప్పుడే తప్పక దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తాడు. హల్లెలూయా. ఈ లోకం అనే ఇల్లు బాగలేకపోవచ్చు, కానీ మన హృదయం అనే ఇల్లు బాగుండాలి దేవునికి. హల్లెలూయా. ఈ ఇల్లు బాగున్నా బాగలేకపోయినా పర్లేదు, కానీ నీ హృదయం అనే ఇల్లు సరి చేసుకో. అందుకని హిజ్కియా, నీ ఇల్లు పాడైపోయింది, నువ్వు నా మరణానికి పాత్రగా ఉన్నావు. నీ హృదయం అనే ఇల్లు దేవునికి విరోధముగా ఉన్నది. మన ఇల్లు కాదమ్మా, మన వస్త్రాలు దేశాలు కాదు కావాల్సింది. అవి బాగున్నా బాగా పర్లేదు, కానీ మన హృదయం అనే ఇల్లు ఎలా ఉండాలంట? శుభ్రంగా. హృదయం అనేది తలుపు నొద్ద యేసునాథుండు, హృదయం అనేది తలుపు నొద్ద యేసునాథుండు, నిలసి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను, ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని. ఎంతసేపు ఏడిపిస్తారు దేవుడు? మీరు ఆలోచించండి. ఆయన ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడు, మీరు మారు మనసు పొందుతారు అని. హల్లెలూయా. అందుకని హిజ్కియా, నువ్వు మరణం అవుతున్నావు కాబట్టి ఎక్కడైనా సరే నువ్వు ఒక్కసారి నీ ఇల్లు చక్కబెట్టుకోవడానికి దేవుడికి అవకాశం ఇచ్చాడని చెప్తే హిజ్కియా చక్కబెట్టుకున్నాడు. హిజ్కియా చక్కబెట్టుకున్నాడు, ఏడ్చాడు, దుఃఖించాడు, రోదన చేశాడు. అప్పుడు ఎమ్మండే ప్రవక్త వైఎస్ఆర్ కాలం దాటక ముందు వచ్చాడు. హల్లెలూయా. అంతేనా? ఆయన వెళ్ళక ముందే వచ్చేసాడు. వచ్చేసాడు, దుఃఖించిన చూశాను, దేవుడిని తిరిగి మళ్ళీ 15 సంవత్సరాలు ఆలోచన.
తప్పిపోయిన కుమారుడు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సంసోను జ్ఞాపకం చేస్తున్నాడు, మళ్ళీ ఇంటికి పెరిగింది సంసోనికి. దావీదుని జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. సొలొమోను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. అనేక మంది భక్తులు పడిపోయిన వారిని లేవనెత్తాడు దేవుడు. హల్లెలూయా. అందుకనే మన ఇల్లు పాడైపోతుండగా మనకు రోషం కావాలండి. మన ఇల్లు పాడైపోతుండగా మనకి ఏం కావాలట? రోషం. అపవాది మన ఇల్లును పాడు చేస్తున్నాడు, నాశనం చేస్తున్నాడు. పాపానికో, తాగుడుకో, లోకంలోనో, రాజకీయంలో పడడానికి ఎప్పుడు వాడు ఎదురు చూస్తూనే నువ్వు పడిపోకుండా ఉండాలి. హల్లెలూయా. ధనాపేక్షలో. హల్లెలూయా. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసుని నమ్మితే మోక్షముందిరా. ధనం ఉంటే అందరూ వస్తారు, ధనం ఉంటే అందరూ. ఈరోజు విష్ణు గారు కూతురు వివాహం. నాకు తెలియపరిచారు ఒక గ్రామాన్ని వివాహాన్ని. హల్లెలూయా. మా ఫ్రెండ్ పోతురి మహేష్ గారు ఉన్నారు, పెళ్లి రావాలి పాస్టర్ గారు సాయంత్రం నాడు. హల్లెలూయా. ధనం ఉంటే వాళ్ళు ఎంత వస్తారంటే ధనం ఉంటే కొన్ని లక్షల మంది, ధనం లేకపోతే ఇంటికి ఎవరు రారు. విష్ణు గారు కూతురు వివాహం ఈ రోజున. ఎందుకు చెప్తానంటే ఆ వివాహానికి వెళ్తే చూడండి, అక్కడికి వచ్చిన కార్లు కానీ, వాళ్ళు వేసిన బట్టలు కానీ, బంగారం వెండి కానీ ఎలా ఉంటుందంటే చక్కగా మనం బతకొచ్చు, ఒక లైఫ్ వెళ్ళిపోద్ది. అక్కడ అద్దె దగ్గర 10 లక్షలు అద్దె అది. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే, ధనము నీకుంటే అందరు నీకు వస్తారు, దరిద్రుడు వస్తే ఎవరికి ధనం కూడా కొంచెం కావాలి మనకి. ధనాపేక్షలు కూడా ధనం ఉండొచ్చు, అది ఎంతవరకు మనకు సరిపోయినంత వరకే ధనము ఉండాలి. హల్లెలూయా. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మీరు ఇప్పుడైనా నుండి నా వద్దకు వచ్చి ఉపవాసం ఉండి కన్నీరు కార్చండి. చివరి మాట చెప్పుకుందాం. మరి మధ్యలో దైవజనులు ఉన్నారు, వాక్యం మనకు అందిస్తారు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 2 నిమిషాలు నేను వాక్యం ముగిస్తాను. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 7, 8 చదువునాను ఒక మాట, పేజీ నెంబర్ 201. 7, 8 చదువునా. మరియు పరిశుద్ధాత్ముడు ఇట్లు చెప్పుచున్నాడు. చూడండి, అయితే క్రీస్తు కుమారుడై ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉండు ధైర్యమును నిరీక్షణ వల్ల ఉత్సాహము తుదిమట్టుకు స్థిరముగా చేపట్టాల మనమే ఆయన ఇల్లు. మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, నేడు మీరు ఆయన చెంతకు యెడల అరణ్యములో శోధన దినమందు కోపం పుట్టించినప్పుడు వలె మీ హృదయములను కఠినపరచుకొనుడి.
కఠినపరచుకోవద్దు. ఆనాడు వాళ్ళు కఠినపరుచుకున్నారు, 6 లక్షల మంది చచ్చిపోయారు. ఇద్దరే లేరు, ఎవరు? కాలేబు, యెహోషువ. అందరూ చచ్చిపోయారు. అందుకనే ఇకనైనా సరే వాక్యం ఉన్న మీ అందరూ కూడా హృదయాన్ని కఠినపరచుకోకుండా మన ఇల్లును మనము చక్కపరుచుకున్నాం. మన ఇంట్లో ఉండాల్సినట ఆత్మ సంబంధమైన సౌందర్యము కావాలి. అందుకని ప్రభు నీ సౌందర్యమును కోరుచున్నాడు. నీ సౌందర్యాన్ని ప్రభు కోరుతున్నాడు. ఏ సౌందర్యం అంట చెప్పండి? హృదయం అనే సౌందర్యం. హృదయమే దేవుని, హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా ధ్యానం కదా. హృదయమే దేవుని ఆలయము. అందుకే హిజ్కియాకి దేవుడు చెప్పడమంటే హిజ్కియా సరి చేసుకున్నాడు. సరి చేసుకొని హృదయం మార్చుకొని ప్రార్థన తిట్టుకొని ఏడవడం ప్రారంభించాడు. దేవుడు మళ్ళీ తిరిగి 15 సంవత్సరాలు ఆలోచన దేవుడు చేయడం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. మన మధ్యలో దైవజనులు Jayanand గారు వచ్చి మనకి వాక్యం అందిస్తారు.